జీవీఎంసీ డెబ్బై రెండో వార్డు పాత కర్ణవానిపాలెంలో వేంచేసి ఉన్న శ్రీ సీతారామాంజనేయ స్వామి సహిత శ్రీ కళ్యాణ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో తృతీయ వార్షికోత్సవం సందర్భంగా మహారుద్రాభిషేకం, హోమం, విశేష పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో బీజేపీ గాజువాక కన్వీనర్ కన్నంరెడ్డి నరసింహరావు, జ్యోతి దంపతులు పాల్గొన్నారు. మూడు రోజుల పాటు వేడుకలు జరుగుతాయని నిర్వాహకులు తెలిపారు. పరిసర గ్రామాల ప్రజలు విశేష సంఖ్యలో తరలివచ్చారు. వార్షికోత్సవం సందర్భంగా ఆలయాన్ని విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరించారు. ఈ కార్యక్రమంలో సిరసపల్లి అప్పారావు తదితరులు పాల్గొన్నారు. మంగళవారం భారీ అన్న సమారాధన ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు.
జరుగుతుంది. అంగరంగ వైభవంగా రేపు కళ్యాణం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడాను ఇక్కడికి వచ్చి వాళ్ళు సుఖ సంతోషాలతో హాయిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరు.
హోమ కార్యక్రమం కూడా జరిగింది. ఈరోజు సూర్య నమస్కారాలు, అలాగే సాయంకాలం రుద్రాభిషేకాలు కూడా జరుగుతాయి. రేపు మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి గారి కళ్యాణ మహోత్సవాలు కూడా జరుగుతాయి. ఈ కార్యక్రమానికి భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుంటారని మరీ మరీ కోరుకుంటూ సెలవు.
జై జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. గాజువాక డెబ్బై రెండో వార్డు పాత కర్ణవానిపాలెం రామాలయంలో తృతీయ వార్షికోత్సవం సందర్భంగా నిన్న, ఈరోజు, రేపు వేద పండితులు మా పంతులు గారు శ్రీ రవికుమార్ శర్మ గారి ఆధ్వర్యంలో విశేష పూజలు జరుగుతున్నాయి. ఈరోజు రెండో రోజు భాగంగా మహారుద్రాభిషేకం, అదేవిధంగా రేపు మంగళవారం చాలా విశేషమైన రోజు, శ్రీ కళ్యాణ సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం జరిపిస్తున్నారు. ఆ కార్యక్రమంలో భక్తులందరూ వేలాదిగా తరలి వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని కోరుతున్నాం. మరి ఈ యొక్క నూతన రామాలయం నిర్ణయి నిర్మించి మూడు సంవత్సరాలు పూర్తవుతుంది. అరవై ఏళ్ల క్రితమే మా పూర్వీకులు ఇక్కడ రామాలయం కట్టారు. దాన్ని మళ్ళీ మా కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క నూతన ఆలయం నిర్మించుకొని ఇటీవల ఈ నెలలోనే మన అక్కడ అయోధ్యలో నూతన రామ మందిరం నిర్మించిన తర్వాత మొదటి సీతారాముల కళ్యాణం శ్రీరామనవమి రోజు అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది.